గురుగారు ఏంటండి?
వీడియో తీస్తున్నాను సార్.
ఏంటండి?
పిల్లల చేత చేపిస్తున్నారు ఏంటండి?
స్కూల్ పనేనండి.
స్కూల్ పనే నీ మీడియా చెప్పండి.
ఉం?
పిల్లల చేత చేపిస్తున్నారేంటి? పిల్లల చేత చేపించవచ్చా?
ఏంటి?
వర్క్ చేపించవచ్చా?
స్కూల్ పనేనండి. దానికి ఏంటి?
చెప్పండి.
దానికి చెప్పడానికి ఏముంటుందండి?
స్కూల్ పని ఎవరితో చేపిస్తారు చెప్పండి సార్.
సరే, మీరు అలా మాట్లాడితే ఇంకేం చెప్తాను చెప్పండి.
పిల్లల్ని ఎందుకైనా పంపిస్తున్నారు? చదువుకోవడానికా లేకపోతే పనులు చేయించుకోవడానికా?
డ్రిల్ పీరియడ్.
ఆ? డ్రిల్ పీరియడ్ అయితే డ్రిల్ చేయించాలి సార్, మీకు తెలీదా? ఏం చేపిస్తారు? వర్కా ఇదా? పిల్లల చేత చేపించేది ఇదా?
అరే నానా, అరే ఇలా వచ్చేయండి, ఆపేసి వచ్చేయండి ఇలా.
Sir, your good name sir?
నా పేరు శివాజీ.
మీ సార్, మీ గుడ్ నేమ్ ఏంటి సార్? మీ గుడ్ నేమ్ is Samuel గారు. ఎంతవరకు కరెక్ట్ సార్ ఇది? డ్రిల్ పీరియడ్ డ్రిల్ చేయించకుండా ఇలా చేస్తున్నారు?